రోజు సీరియల్స్ రివ్యూస్ గురించి తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మా ఛానల్ని లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి. ఇక బాలు అయితే వాళ్ళ ఫ్రెండ్ అశోక్తో అయితే మాట్లాడుతూ ఉంటాడు. ఏరా ఆట నడుపుతున్నావా, సరే కానీ దా ఒకసారి నేను లోపల పరిచయం చేస్తాను, నువ్వు కూడా కొంచెం డెవలప్ అవ్వదు కానీ రాజకీయాల్లో నించోవచ్చు కదరా నువ్వు కూడా, ఎందుకంటే నీకు చాలా పాపులారిటీ ఉంది, అందరికీ సాయం చేస్తావు కదా, రాజకీయాల్లో ఉన్నావంటే కంపల్సరీగా నువ్వు చాలామందికి సాయం చేయొచ్చు అని చెప్పేసి అయితే అశోక్ అయితే బాలుతో అయితే అంటాడు. ఇక బాలు అయితే రేయ్ మనకు వచ్చిన పని వదలకూడదు, రాని పని చేయకూడదు, ఎందుకంటావు చెప్పు, నా ఆటోతో నలుగురు సాయం చేస్తున్నాను అదే నాకు చాలు, ఇప్పుడు మళ్ళీ రాజకీయాల్లోకి వచ్చి తెలియని పని చేయకూడదు కదరా అని చెప్పేసి అయితే బాలు అయితే అంటాడు. సరే కానీ ఇంకేంటి విశేషాలు అని చెప్పేసి అశోక్ అయితే మాట్లాడుతుంటే ఇంతకీ లోపల నుంచి అయితే ఒక ఆయన రా అశోక్ సార్ పిలుస్తున్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంకా అశోక్ అయితే ఆ వస్తున్నాను, సరే బాలు నువ్వు కూడా రారా లోపలికి ఒకసారి పరిచయం చేస్తాను రారా అని చెప్పేసి బాలుని కూడా అశోక్ అయితే లోపలికి అయితే తీసుకువెళ్తారు. ఈలోపు ఎమ్మెల్యే అయితే ఒక మనిషిని అయితే కొడుతూ ఉంటాడు. అయ్యో అయ్యో అన్న ఏమైందన్నా, ఏమైంది, ఆగండి అన్నా, ఏమైందన్నా అని చెప్పేసి అయితే అశోక్ అయితే అడుగుతాడు. ఇంకేమవ్వాలి, రెండు వందల యాభై మంది జంటలకైతే పెళ్లి చేద్దాం అనుకున్నాను, వీడు చూడు ఇప్పుడు ఏడుగురు తక్కువ అయ్యారని చెప్పి వచ్చి చెప్తున్నాడు. ఇప్పుడు ఒక్క జంట తక్కువైనా సరే పక్కన ఆపోజిషన్ పార్టీ వాళ్ళు నన్ను పీక్కు తింటారు, లేనిపోనివన్నీ చెప్తారు, ఎవరు చేయలేనంత గ్రాండ్గా చేస్తున్నాను, ఏ ఎమ్మెల్యే చేయలేనంత గ్రాండ్గా చేస్తున్నాను, అలాంటిది ఇప్పుడు నన్ను ఇలా చేశాడు వీడు ఏం చేయాలి నేను అని చెప్పేసి అయితే కోపంతో అరుస్తూ ఉంటాడు ఎమ్మెల్యే అయితే. ఇంకా అశోక్ అయితే అయ్యో అన్న నేను తీసుకొస్తానన్నా, ఇంకా రెండు రోజులు టైం ఉంది కదా, నేను ఏడుగురు జంటలు నేను తీసుకొస్తాను అని చెప్పేసి అయితే అశోక్ అయితే అంటాడు. ఎవరన్నా తేడా చెయ్యాలి, వాళ్ళని అడ్డంగా నరికేస్తాను చూసుకోండి, దొంగ కేసులు పెట్టి జైల్లో పాడేస్తాను అని చెప్పేసి అయితే ఎమ్మెల్యే అయితే అశోక్ని అయితే అంటూ ఉంటాడు. ఈ కుర్రోడెవరు అని చెప్పేసి అయితే అశోక్ని అయితే అడుగుతారు. ఇతను మా ఫ్రెండ్ అన్న, పేరు బాలు అని చెప్పేసి అయితే అశోక్ అయితే అంటాడు. ఈ కుర్రోడిని కూడా పెళ్లి తీసుకొచ్చి పెళ్లి చేసేయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు ఎమ్మెల్యే. అన్న నాకు ఆల్రెడీ పెళ్ళి అయిందన్నా అని చెప్పేసి బాలు అయితే అంటాడు. మళ్ళీ పెళ్ళి అయితే ఏముంది, మళ్ళీ చేసుకో పెళ్ళి అని చెప్పేసి అయితే అంటాడు ఎమ్మెల్యే అయితే. అన్న నాకు ఇప్పటికీ రెండు సార్లు అయిందన్నా, ఒకటి మా అమ్మ వాళ్ళు చేశారు, మళ్ళీ ఇంకోటి మా ఆవిడే చేసింది కావాలని, ఇంకా మూడోసారి పెళ్లి చేసుకోమంటే కష్టం అన్నా, ఎందుకంటే మూడు ముళ్ళు కట్టమన్నారు కానీ మూడు పెళ్ళిళ్ళు చేసుకోమని చెప్పలేదు కదన్నా అని చెప్పేసి బాలు అయితే అంటాడు. ఓహో ఇంక నిన్నెవడే కాపాడలేడు, రెండు సార్లు చేసుకున్నావు మూడోసారి కూడా చేసుకో, బంగారు తాడే ఇస్తాము అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అన్నా పెళ్లి బదులు విడాకులు ఇవ్వచ్చు కదన్నా, నానాటి జంటలు బోల్డు మంది వస్తారు అని చెప్పేసి అయితే బాలు అంటాడు. రే పిచ్చా నీకేమన్నా, అయినా విడాకులు ఇస్తే నా పార్టీలో ఎవరన్నా కోట్లేస్తారనుకుంటున్నావా, తెలుసా నీకేమన్నా, తెలియకుండా మాట్లాడుతున్నావు రాజకీయాల గురించి. కానీ రే నువ్వు ఫోన్ చేసి ముందు ఏడు జంటలు తీసుకురా అని చెప్పేసి అయితే అశోక్ అయితే చెప్తాడు ఇంక ఎమ్మెల్యే అయితే. అప్పుడే అశోక్ అయితే ఒక ఫోన్ వస్తుంది. దీంతో ఫోన్ మాట్లాడి ఫోన్ కట్ చేసి అన్న చిన్న ప్రాబ్లం వచ్చిందన్నా అని చెప్పేసి అశోక్ అయితే అంటాడు. మళ్ళీ ఏంట్రా అని చెప్పేసి అయితే ఎమ్మెల్యే అయితే అంటాడు. ఏం లేదన్నా, ఇది పూలమాల కట్ పూలమాల ఆర్డర్ ఇచ్చాం కదా, వాడు పక్కింటి వాళ్ళ అమ్మాయితో లేచిపోయాడంటన్నా అని చెప్పేసి అయితే అశోక్ అయితే అంటాడు. దీంతో ఎమ్మెల్యేకి అయితే కోపం వచ్చి షర్ట్ కాలర్ పట్టుకుని ఏరా మీకు తేలాకోలంగా ఉందా, ఆర్డర్ ఇచ్చాను, ఆర్డర్ ఇచ్చి తీసుకురావడానికి తెలియకుండా ఇలా చేస్తున్నారేంటి మీరు, ఇప్పటికి ఎవరన్నా సరే ఇలా చేశారంటే వాళ్ళని అడ్డంగా నరికేస్తాను చూసుకోండి అని చెప్పేసి వార్నింగ్ అయితే ఇస్తారు. అన్న అన్న నువ్వు ఆగన్నా, ఎందుకు ఇప్పుడు కొట్టుకుంటున్నారు, బయట ఇంకా బోల్ పూల షాపులు ఉన్నాయి, ఆ పూల షాప్లో కానీ మనం ఆర్డర్ ఇస్తే వచ్చేస్తాయిలే అని చెప్పేసి అయితే అంటాడు బాలు. అన్న వీళ్ళ ఆవిడ పూలమాలలు కడుతుంది నాకు తెలుసు, వీళ్ళకి ఆర్డర్ ఇద్దామన్నా వీడికి ఇచ్చేద్దామన్నా అని చెప్పేసి అశోక్ అయితే అంటాడు. అమ్మో ఎందుకు వచ్చింది ఆర్డర్ తీసుకోవడం, ఒకవేళ ఆర్డర్ తీసుకుని టైంకి ఇవ్వలేదంటే మళ్ళీ కేసులు బుక్ చేసి చంపేస్తాను అంటున్నాడు, అవసరం అంటావా అని మనసులో అయితే అనుకుంటాడు బాలు. సరే ఏదో ఒకటి చేసుకోండి, నాకు కానీ టైంకి రాకపోతే మీ ఇద్దరిని వేసేస్తాను అని చెప్పేసి అయితే ఎమ్మెల్యే అంటాడు. దీంతో ఇంకేమీ చేయలేక అడ్వాన్స్ తీసుకుని బాలు అయితే పూలమాలలు కట్టడానికి ఒప్పేసుకుంటాడు. ఇంకా డబ్బులు తీసుకుని ఇంటికైతే వెళ్తాడు బాలు. నాన్న నాన్న అని అయితే బాలు అయితే పిలుస్తాడు. ఏంట్రా మా ఈవిని పిలు, ఆవిడుందా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు బాలు. ఆవిడెవర్రా, మా ఆవిడ అని చెప్పేసి సత్యం అయితే అడుగుతాడు. లేదు నాన్న మా ఆవిడ అని చెప్పేసి అయితే అంటాడు బాలు. మీ ఆవిడ నువ్వు పిలుచుకోండి, ఎందుకు పిలుస్తాను అని చెప్పేసి అయితే అంటాడు సత్యం అయితే. ఇంకా బాలు అయితే తెలుసు కదా నాన్న మేము మాట్లాడుకోవట్లేదు అని చెప్పేసి, నువ్వేమో రాయబారిగా ఉండి మాట్లాడాలి, నేను మాట్లాడను అని చెప్పేసి అయితే బాలు అయితే అంటాడు. హుష్ సరే కానీ మీనా మీనా అని చెప్పేసి అయితే సత్యం అయితే పిలుస్తాడు. ఇంతలో అప్పుడే ఇంకా కిచెన్ రూమ్లో ఉన్న మీనా అయితే బయటికి వచ్చి చెప్పండి మావయ్య అని చెప్పేసి ఇక్కడే ఉన్నానని చెప్పేసి అయితే మీనా అయితే అంటుంది. ఓహో ఇక్కడే ఉన్నావా అమ్మ, దా అమ్మ బయటికి రా, మేమంతా మాట్లాడుకుందంతా వినిపించే ఉంటుంది కదా నీకు అని చెప్పి సత్యం అయితే అంటాడు. వినపడకుండా ఎలా ఉంటుంది మావయ్య, మీరేమీ గుసగుసలు ఆడుకోలేదు కదా, గట్టిగానే మాట్లాడుకుంటున్నారు కదా, అంతా వినిపించింది అని చెప్పేసి మీనా అయితే అంటుంది. సరే నాన్న పెద్ద ఆర్డర్ వచ్చిందని చెప్పు, పూలమాలలు కట్టాలని చెప్పు అని చెప్పేసి అయితే బాలు అంటాడు. అమ్మా వినిపించిందా మళ్ళీ చెప్పాలా అని చెప్పేసి సత్యం అయితే అడుగుతాడు. వినిపించింది మావయ్య, కానీ పూలమాలలు ఎప్పటికి ఎప్పటికి ఇవ్వాలి, ఎన్ని మాలలు, పెద్ద ఆర్డర్ అంటే ఫో నాలుగా ఐదా అని చెప్పేసి మీనా అయితే అంటుంది. పెద్ద ఆర్డర్ అంటే చాలా పెద్ద ఆర్డర్, ఐదు వందల మాలలు కట్టాలి, రెండు వందల యాభై మంది జంటలకి పెళ్ళిళ్ళు చేస్తున్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు బాలు. ఏమ్మా వినిపించిందా అమ్మా అని చెప్పేసి సత్యం అయితే అడుగుతాడు. నేను వెళ్ళిపోతున్నాను మావయ్య, వెటకారాలు ఆడొద్దని చెప్పండి అని చెప్పేసి అయితే మీనా అంటుంది. రే వినిపించిందా, వెటకారాలు ఆడుతున్నావు ఏంటి నువ్వు, ఐదు వందల మాలలు అంటే నిజంగా తెచ్చావా అని చెప్పేసి అయితే సత్యం అయితే అంటాడు. అవును నాన్న నిజంగా తెచ్చాను, మా ఫ్రెండ్ ఒక అబ్బాయి పార్టీ పా దగ్గర పనిచేస్తున్నాడు కదా ఎమ్మెల్యే దగ్గర అని చెప్పేసి అయితే బాలు అయితే అంటాడు. ఏంటి మీ ఫ్రెండ్ కానీ పోయాడే ఏంటి, అందుకేనా ఐదు వందల మాలలు అని చెప్పేసి సత్యం అయితే అడుగుతాడు. అయ్యో అది కాదు నాన్న, వాళ్ళ ఎమ్మెల్యే గారు పెళ్ళిళ్ళు చేస్తున్నారు, ఏదో సామో ఏదో అంటారు కదా, ఐదు వందల దండలు కావాలి, రెండు వందల యాభై మందికి పెళ్ళిళ్ళు చేస్తున్నారు అని చెప్పేసి బాలు అయితే అంటాడు. ఓహో సామూహిక వివాహాలా అని చెప్పేసి అయితే సత్యం అయితే అంటాడు. అదే నాన్న అదే, అందుకని ఐదు వందల దండలు కావాలంట, అడ్వాన్స్ కూడా ఇచ్చారు, ఇదిగో ఇరవై వేలు తెచ్చాను అని చెప్పేసి అయితే బాలు అయితే చూపిస్తాడు. అబ్బో అయితే నువ్వు చెప్పింది నిజమే మీనా, చూసావు కదమ్మా అని చెప్పేసి అయితే సత్యం అయితే అంటాడు. ఇప్పుడే అర్థమైంది మావయ్య నాకు కూడా డబ్బులు చూసాక అని చెప్పేసి అయితే మీనా అయితే అంటుంది. డబ్బులు చూసాక ఎవరికి అర్థం కాదు, నేను నాటకాలు ఆడుతాను అనుకున్నారా, చూసా పెద్ద ఆర్డర్ తీసుకొచ్చాను అని చెప్పేసి బాలు అయితే అంటాడు.
మీ దగ్గర దాచుకోండి, అయినా ఎన్ని రోజుల్లో కావాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది మీనా. రెండు రోజుల్లో అని చెప్పేసి అయితే బాలు అంటాడు. మామయ్య ఈ డబ్బులు తీసుకుని ఆయనకే ఇచ్చేయండి, నేను కట్టనని చెప్పండి అని చెప్పేసి అయితే మీనా అయితే అంటుంది. ఏ ఎందుకు కట్టవే అని చెప్పేసి అయితే అడుగుతాడు బాలు. దీంతో సత్యం అయితే రే నోర్మి, రెండు రోజులు టైం ఇస్తే ఆ పిల్ల ఎక్కడ కడుతుంది అనుకుంటున్నావు నువ్వు అని చెప్పేసి సత్యం అయితే అంటాడు. అదేం నాన్న టూ డేస్ టైం ఉంది కదా, కష్టపడి అడ్వాన్స్ తీసుకుని మళ్ళీ వచ్చేసాను, మాట ఇచ్చాను, మాట పోకూడదు, ఇప్పుడు మళ్ళీ నా పరువు పోతుంది అక్కడ అని చెప్పేసి అయితే బాలు అయితే అంటాడు. సరే మావయ్య ఎలాగోలా కష్టపడి కడతానులేను కానీ నాకు ఈ ఇరవై వేలు అయితే కొంచెం ఆ ఐదు వందల మాలలు అంటే పూలు చాలా ఎక్కువ పడతాయి, కొంచెం పెద్ద ఆటో కావాలి అని చెప్పేసి అయితే మీనా అయితే అంటుంది. ఆ ఆటో నేను పురమాయిస్తాను కానీ మూడు వేలు కిరాయి అవుతుంది, ఎలాగోలాగా నేను తీసుకొస్తానులే అని చెప్పేసి బాలు అయితే అంటాడు. సరే కానీ మీ ఇద్దరి మధ్యలో మీటింగ్ అయితే మీరు మాట్లాడుకోండి, నేను పోతాను అని చెప్పేసి అయితే సత్యం అయితే అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. ఇంకా సత్యాన్ని చూసి బాలు మీనా అయితే నవ్వుకుంటారు. మావయ్య మావయ్య నేను గుడికి వెళ్ళి వస్తాను, అలాగే నాకు సాయం చేయడానికి అని చెప్పేసి ఇంకో నలుగురిని తీసుకొచ్చుకుంటాను మా అమ్మ వాళ్ళ దగ్గర నుంచి అని చెప్పేసి వాళ్ళ మామయ్యకి అయితే చెప్పేసి గుడికి అయితే వెళ్తుంది మీనా. సంజు అయితే మౌనిక ఎక్కడికి వెళ్ళిందో దారిలో వెతుకుతూ ఉంటాడు. ఎక్కడికి వెళ్ళిపోయిందని చెప్పేసి ఫోన్లో ఫోటో చూపించి అందరినీ అడుగుతూ ఉంటాడు. ఏంటి ఇది ఎక్కడికి వెళ్ళిపోయింది అసలు, నా టెన్షన్ పడి టార్చర్ పడితే ఇంటికి రాని చెప్తాను దీని పని అని చెప్పేసి అయితే మనసులో అనుకుంటూ తిరుగుతూ ఉంటాడు సంజు అయితే. ఇంతలో ఇంకా అక్కడికైతే బాలు టీ తాగుతూ ఉంటాడు. ఏంటి సంజు ఎవరి ఫోటో చూపించి ఏం అడుగుతున్నాడు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఏ సంజు ఏం చేస్తున్నావు అని చెప్పేసి బాలు అయితే పిలుస్తాడు. అబ్బా వీడికంట పడ్డానేంటి అని చెప్పేసి అయితే సంజు అయితే అనుకుంటూ ఉంటాడు. ఏం లేదు, ఒక అడ్రస్ కావాలి, అడ్రస్ కోసం వెతుకుతున్నానులే అని చెప్పేసి అయితే సంజు అంటాడు. అవునా, ఈ ఏరియా నాకు కొట్టిన పిండి, నీకు ఏం కావాలో చెప్పు, నేను చెప్తాను అడ్రస్ ఎక్కడ ఉందో అని చెప్పేసి అయితే బాలు అంటాడు. హే అయినా నీకు చూపించాల్సిన అవసరం, నేను అడగాల్సిన అవసరం నాకేంటి, అడ్రస్ తెలియకపోతే రివర్స్లో ఇంటికన్నా వెళ్తాను కానీ నిన్ను మాత్రం అడగను అని చెప్పేసి అయితే సంజు అయితే అంటాడు. ఇంకా అక్కడి నుంచి సంజు అయితే వెళ్ళిపోతాడు. సంజు అయితే దారిలో ఒక అబ్బాయిని అడుగుతారు కదా, ఆ అబ్బాయి దగ్గరికి వెళ్ళి అయితే ఏమండి ఆ ఇందాక ఒక అబ్బాయి వచ్చి మిమ్మల్ని ఏదో అడిగాడు కదా, ఏం అడిగాడండి అని చెప్పేసి అయితే బాలు అడుగుతాడు. అడ్రస్ అండి అని చెప్పేసి అయితే అంటాడు బాలు. ఆహా లేదండి అడ్రస్ కాదు, ఎవరో అమ్మాయి ఫోటో చూపించి ఈ అమ్మాయిని కానీ చూసారా అని చెప్పేసి అయితే అడిగాడండి అని చెప్పేసి అయితే దారిలో వెళ్ళే అబ్బాయి అయితే చెప్తాడు. ఇంకా బాలు అయితే దానికి డౌట్ వచ్చి అమ్మాయా అని చెప్పేసి మౌనిక ఫోటో అయితే చూపిస్తాడు. అవునండి ఈ అమ్మాయిని అడిగాడు కనిపించిందా దారిలో అని చెప్పేసి, నేను కనబడలేదని చెప్పేసి అన్నానండి, తను వెళ్ళిపోయాడు అని చెప్పేసి అయితే అబ్బాయి అయితే బాలుకి సమాధానం ఇస్తాడు. దీంతో మౌనికకి ఏమైంది అని చెప్పేసి మౌనికకి అయితే ఫోన్ చేస్తారు. కానీ మౌనిక ఫోన్ అయితే కలవదు. ఇంకా ఏం చేయలేక బాలు అయితే కోపంతో సంజు వాళ్ళ ఇంటికి అయితే దారిలో వెళ్తూ ఉంటాడు. ఇంతలో ఇంకా మీనా అయితే గుడికి వెళ్తుంటే గుడికి వెళ్ళి దండం పెట్టుకుని బయటికి వస్తున్న టైంకి అక్కడ మౌనిక అయితే ఏడుస్తూ కనిపిస్తుంది. దీంతో మౌనిక అని చెప్పేసి మీనా అయితే పిలుస్తుంది. వదినా అని చెప్పేసి అయితే వచ్చి అయితే హక్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది మౌనిక అయితే. ఏమైంది, ఎందుకు ఇలా ఏడుస్తున్నావు చెప్పు, మీ ఇంట్లో ఏమన్నా అయిందా, ఏది ఫోన్ ఇలా ఇవ్వు మీ అన్నయ్యకి ఫోన్ చేస్తాను అని చెప్పేసి అయితే ఫోన్ తీసుకుని ఫోన్ చేయబోతుంటే వద్దొద్దునా అని చెప్పేసి ఫోన్ అయితే లాగేసుకుంటుంది మౌనిక.
అదేంటమ్మా అలా చేస్తున్నావు, ఏమైంది నీకు చెప్ ఏమైంది చెప్పు నువ్వు. అయినా సంజు మంచోడు కాదని నాకు తెలుసు, నువ్వు అబద్ధాలు ఆడకు. అయినా పుట్ట ఎందుకు ఏమీ లేనప్పుడు కన్నీళ్ళు ఎందుకు వస్తున్నాయి నీకు అని చెప్పేసి మీనా అయితే అంటుంది. అయ్యో వదిన, మిమ్మల్ని చూసి చాలా రోజులైంది కదా, పుట్టింటికి పంపమంటే మా వాళ్ళు పంపరు, అందుకని మిమ్మల్ని చూస్తున్న వెంటనే ఆనందంతో ఏడుపు వచ్చేసింది, అలాగే బాధతో కూడా ఏడుపు వచ్చింది అని చెప్పేసి మౌనిక అయితే అంటుంది. అలా ఏడుస్తారా మౌనిక, హక్ హక్ చేసుకున్నంతలా ఏడుస్తారా, నీ మీ ఇంట్లో ఏదో జరుగుతుందో చెప్పట్లేదు నాకు తెలుసు అని చెప్పేసి అయితే మీనా అంటుంది. అలాంటిది ఏమీ లేదు వదిన, మీ మీద బెంగ పెట్టుకున్నాను కానీ పంపట్లేదు అంతే వదిన, తెలుసు కదా మీకు, ఇప్పుడు మీ మీరున్నారు, మీ పుట్టింటికి పంపకపోతే మీకు ఎంత బాధగా ఉంటుంది చెప్పండి అని చెప్పేసి మౌనిక అయితే అంటుంది. మీ అన్నయ్యకి ఇప్పుడు అలాగే చెప్పాడు నన్ను, నాకు కూడా వెళ్ళొద్దని చెప్పాడమ్మా మౌనిక, పుట్టింటికి వెళ్ళొద్దని చెప్పాడు అని చెప్పేసి అయితే మీనా అయితే అంటుంది. అవునా, మా అన్నయ్య మిమ్మల్ని పుట్టింటికి ఎందుకు వెళ్ళొద్దన్నాడు, ఏమైంది వదినా అని చెప్పేసి అయితే మౌనిక అయితే అంటుంది. ఏం లేదమ్మా, గుణాతోటి మా శివ అక్కడ పనిచేస్తున్నాడు, అలాగే గుణాన్ని కొట్టినప్పుడు శివ చేయి విరగ్గొట్టారు, ఆ శివ చేయి విరగ్గొట్టడం వల్ల నాకు కోపం వచ్చింది, అందుకని చెప్పేసి ప్రస్తుతానికి పెద్ద గొడవలు లేవు కానీ పెద్ద మాట్లాడుకోవట్లేదు, ఇంకా మా శివ కోసం అని చెప్పేసి పుట్టింటికి అయితే వెళ్ళొద్దని చెప్పేసి అయితే అన్నారు అని చెప్పేసి అయితే మీనా అయితే చెప్తుంది మౌనికకి. మా అన్నయ్య మీ శివాని కొట్టాడా, నమ్మలేకపోతున్నాను వదినా అని చెప్పేసి అయితే మౌనిక అంటుంది. నువ్వేంటమ్మా, నేనే నమ్మలేకపోయాను, కానీ మా ఏది కారణం లేకుండా ఏది చేయరని చెప్పి నాకు తెలుసు, కానీ శివ విషయంలోనే ఆయన దాస్తున్నారు, ఒక కారణం చెప్పారు కానీ నాకు అది ఎందుకో నమ్మబుద్ధి కావట్లేదు, ఇంకా పెద్ద కారణమే ఉండుంటుంది, అందుకని చెప్పేసి ఆయన అయితే ఏం చెప్పట్లేదు నాకు, ఎప్పటికప్పుడు తెలుస్తుంది కదా, ఇంక అప్పుడే ఊరుకుంటానులే. అయినా ఇరవై సంవత్సరాలు కలిసి పెరిగావు మీ అన్నయ్యతోటి, మీ అన్నయ్య గురించి నువ్వెంత ఆలోచిస్తున్నావో, పెళ్ళై కాపురం చేశాను కదా, నాకు కూడా మీ అన్నయ్య గురించి కలిసి జీవించాలి కాబట్టి నాకు కూడా మీ అన్నయ్య గురించి తెలుసు ఎలా బిహేవ్ చేస్తారో, మీ అన్నయ్య చాలా మంచివాళ్ళు, కానీ ఈ విషయంలో ఎందుకో నాకు చెప్పట్లేదు అని చెప్పేసి మీనా అయితే అంటుంది. ఈరోజు సీరియల్లో ఇలాగే జరగబోతుంది. నెక్స్ట్ అప్కమింగ్ వచ్చే వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి, అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి.